హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. నేను ఝాన్సీ. ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారు? బాగున్నారా? సో నేను కూడా చాలా బాగున్నానండి. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మరి ఈ రోజు అయితే మీ అందరికీ ఎంతగానో హెల్ప్ అయ్యే ఒక మంచి బ్యూటీ టిప్ తోటి మీ ముందుకైతే వచ్చేసాను అనమాట. ఇవాళ వీడియో ఏంటనేది ఆల్రెడీ టైటిల్ చూస్తే ఆల్మోస్ట్ మీ అందరికీ అర్థమైపోయి ఉంటుంది కదా. రీసెంట్గా మన సబ్స్క్రైబర్స్ చాలామంది నన్ను కామెంట్స్లో అడుగుతున్నారు, ఫేస్ అనేది మంచి ఫైర్గా ఉండడానికి, అంటే పింపుల్స్, డార్క్ స్పాట్స్ ఇట్లాంటివన్నీ కూడా లేకుండా పోర్స్కి ఓపెన్ పోర్స్ ఉంటాయి కదండి, చాలామందికి అవి ఉండి చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు కదా, వాటిని రిమూవ్ చేసుకోవడానికి ఒక మంచి న్యాచురల్ హోమ్ రెమెడీని షేర్ చేయమని చాలామంది కామెంట్స్లో పెడుతున్నారు కదా. అయితే ఇప్పటివరకే మన ఛానల్లో చాలా వీడియోస్, మన బ్యూటీకి సంబంధించిన వీడియోస్ అయితే చాలా చేయడం జరిగిందండి. ఇంతవరకు ఎవరైనా చూడకపోతే ఒకసారి ప్రీవియస్ వీడియోస్లోకి వెళ్ళి చూసేయండి. మీ అందరికీ ఎంతగానో హెల్ప్ అయ్యే మంచి మంచి వీడియోస్ అయితే ఉన్నాయన్నమాట. హెయిర్ గ్రోత్కి సంబంధించిన టిప్స్ అని. అలా ఈ వీడియో అనేది మన సబ్స్క్రైబర్స్ మోస్ట్ రిక్వెస్టింగ్ వీడియో అనమాట. చాలామంది నన్ను కామెంట్స్లో అడుగుతున్నారు కదా, ఫేస్ పైన ఎక్కువగా ట్యాన్ ఉంటుంది, అలానే పింపుల్స్, డార్క్ స్పాట్స్, ఇట్లా ఫేస్కి సంబంధించి ఎన్నో ప్రాబ్లమ్స్ అయితే ఉంటున్నాయి. వాటిని క్లియర్ చేసుకోవడానికి ఒక మంచి న్యాచురల్ హోమ్ రెమెడీని షేర్ చేయమని చెప్పేసి తప్పకుండా ట్రై చేసేయండి. మరి సో రిజల్ట్ ఎలా ఉందనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ ద్వారా నాతోటి షేర్ చేసుకోండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడానికి ట్రై చేసేసేయండి. వీడియో మీకు చాలా హెల్ప్ అవుతుంది. సో ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
ఈ మడ్ ప్యాక్ అనేది మనకి ఇప్పుడు బ్యూటీ పార్లర్లో కూడా ఎక్కువగానే వేస్తూనే ఉన్నారండి. చాలా వరకు మీరు చూసే ఉంటారు. ఇన్స్టెంట్ గ్లోయింగ్ కావాలి అంటే ఇది సూపర్గా వర్క్ అవుతుందన్నమాట. సో నేను ఈ వీడియో చేసే టయానికి మంతెన సత్యనారాయణ గారి వీడియో ఒకసారి అయితే చూశాను. తర్వాతనే నేను ట్రై చేశాను అనమాట. రిజల్ట్ అయితే సూపర్గా ఉంది. ఖచ్చితంగా మీరైతే ట్రై చేయాల్సిన వీడియో అనమాట ఇది. సో ఈ విధంగా నేనైతే నల్లమట్టి తీసుకున్నా అండి. ఇది మనకి పొలాల్లో ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది అనమాట. అక్కడ నుంచి మనం తీసుకోవాలి. తీసుకునేటప్పుడు కూడా కొంచెం జాగ్రత్తగా తీసుకోవాలి. అది ఎలా అనేది చెప్తా. అయితే మనకి అందరికీ పొలాల్లో దొరకాలంటే కష్టం కదా, అంటే మనం కొంచెం సిటీలో ఉండే వాళ్ళం ఉంటాం కదా, పల్లెటూరులో ఉంటాయి కదా పొలాలు అనేవి. సో అలాంటి వాళ్ళు ఏంటి అంటే ఆన్లైన్లో మనకి ఈ నల్లమట్టి అనేది ఈజీగా తీసుకోవచ్చండి. ఫ్లిప్కార్ట్, అమెజాన్ ఎక్కడి నుంచైనా తీసుకోవచ్చు అనమాట. ప్యూర్ ఆర్గానిక్ నల్లమట్టి అనేది మనకి ఈజీగా తీసుకోవచ్చు, తక్కువ కాస్టే ఉంటుంది. ఒకవేళ మీరు ట్రై చేయాలి అనుకుంటే మాత్రం కంపల్సరీ అక్కడ నుంచి ఈజీగా తీసుకోండి. లేదా ఏదైనా పల్లెటూరులోనే ఉన్నాం కదా, మాకు ఈజీగానే దొరుకుతుంది అనుకుంటే అక్కడ నుంచి కూడా మీరు ఇలా మట్టిని తీసుకొని మట్టి ప్యాక్ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను తీసుకున్న ఈ మట్టి అనేది మాకు ఇంటి ముందు ఉన్న పొలంలో తీసుకున్నదే అండి. అది పంట పొలాలే అనమాట. కాకపోతే తీసుకునేటప్పుడు ఏంటి అంటే ఒక అడుగు లోపలికి తవ్వుకొని మట్టిని తీసుకోవాలి.
మట్టి
తీసుకునేటప్పుడు కూడా మనం పంట పొలాలకి మధ్యలో తీసుకోవద్దండి, ఒక సైడ్కి అనమాట. అంటే మనకి మొక్కలు పొలాల్లో మనకి పంటలు వేస్తూ ఉంటారు కదా, అక్కడ కాకుండా ఒక సైడ్కి ఉండే మట్టి ఉంటుంది చూసారా, ఆ ప్లేస్లో తీసుకోవాలి. నేను తీసేది కూడా వీడియో చేద్దాం అనుకున్నా, బట్ నాకు కుదరలేదనమాట. సో ఒక సైడ్కి అని తీసుకోండి, మధ్యలో అనుకోండి మనకి ఎరువులు అలాంటివి వేస్తూ ఉంటారు కాబట్టి కొంచెం ఇబ్బందిగా అనిపించవచ్చు, అందుకని అలా సైడ్ని తీసుకోండి. అలానే ఒక అడుగు లోపలికి తవ్వుకొని లోపల ఉన్న మట్టి అనేది ప్యూర్గా తీసుకుంటే సరిపోతుంది. ఇలా తీసుకున్న ఈ మట్టిని చిన్న చిన్న ముక్కల్లాగా చేసుకొని వాటర్లో యాడ్ చేసుకుంటున్నానండి. కనిపిస్తుంది కదా, వాటర్ అనేది చాలా తక్కువగా ఉండాలన్నమాట, ఎక్కువ ఉండొద్దు. ఇక్కడ మనం మెయిన్గా గుర్తుంచుకోవాల్సింది వాటర్ ఒకటే అనమాట. ఎక్కువగా యాడ్ చేసుకున్నాం అనుకోండి వాటర్ని, అప్పుడు మనకి పేస్ట్ అనేది లూజ్ లూజ్గా ఉంటుంది, వాటర్ లాగా ఉంటుంది అనమాట, లిక్విడ్ లాగా ఉంటుంది, ఒక మంచి క్రీమ్ లాగా రెడీ అవ్వదు. అందుకని ఇక్కడ నేను వీడియోలో చూపించిన విధంగానే ఇలా రెడీ చేసుకోండి. చూడండి, ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మనకి మంచిగా నానిపోయి ఉంటుంది అనమాట ఈ మట్టి అనేది. దీన్ని మళ్ళీ ఒకసారి చేయబెట్టేసి గట్టిగా మెదుపుకొని ఈ విధంగా మనం క్రీమ్ లాగా అయితే రెడీ చేసుకోవాలి. చూడండి, ఇలా మంచిగా రెడీ అయిన ఈ క్రీమ్ని మళ్ళీ ఒకసారి ఒక గిన్నె పైన క్లాత్ వేసుకొని లోపల ఉన్న రాళ్ళు లాంటివి, చిన్న చిన్న రాళ్ళు లాంటివి ఉంటాయి కదా, అవన్నీ కూడా ఏమీ రాకుండా ఓన్లీ మనకి క్రీమ్ లాగా వచ్చేలాగా ఇలా నేను వీడియోలో చూపించిన విధంగా క్రీమ్ని సపరేట్గా తీసుకోవాలి. దీన్ని తీసుకోవడం కోసం ఏదైనా ఒక పల్చటి క్లాత్ ఉంటుంది కదండి, ఇక్కడ వీడియోలో చూడండి నెట్ క్లాత్ లాంటిది ఏదైనా ఉంటుంది కదా, అది ఒక గిన్నె పైన వేసుకొని ఇలా ఈజీగా మనం క్రీమ్ అనేది సపరేట్గా తీసుకోవడమే. ఇలా మట్టిని తీసుకోవడం కొంచెం టైం ఎక్కువగా తీసుకునే ప్రాసెస్ లాగా మీకు అనిపిస్తే ఇంకో మెథడ్ని ఫాలో అయిపోండి. అదేంటంటే ఇలా తీసుకున్న నల్ల మట్టిని కొద్దిగా ఎండబెట్టుకొని పౌడర్ లాగా చేసుకోవాలన్నమాట. అప్పుడు మనం ఏదైనా జల్లెడ లాంటివి తీసుకొని పౌడర్ని సపరేట్గా తీసుకుంటే మనకి స్మూత్ పౌడర్ వచ్చేస్తుంది. దాన్ని ఎప్పుడు కావాలంటే అప్పుడు ఉపయోగించుకోవచ్చు. ఇక్కడ ఏంటంటే నేను డైరెక్ట్గా క్రీమ్ని అయితే అప్లై చేసుకుంటున్నా. చూడండి, మట్టిని ఇలా నీట్గా క్లీన్గా తీసుకున్న తర్వాత ఎంత బాగుందో చూడడానికి, ఒక మంచి క్రీమ్ లాగా అయితే రెడీ అయిపోయింది కదా. ఇందుట్లో మీరు ఏంటి అంటే నానబెట్టుకునేటప్పుడు చల్లటి నీళ్ళు ఉంటాయి కదండి, కుండలో వాటర్ ఉంటాయి కదా, అవి యాడ్ చేసుకోండి వీలుంటే కనుక. చల్లటి నీళ్ళని ఎందుకు యాడ్ చేసుకోవాలో నేను వీడియో లాస్ట్లో చెప్తాలేండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న క్రీమ్లో ఇంకొన్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేనైతే విటమిన్ ఈ క్యాప్సుల్ అయితే ఒకటి కట్ చేసి వేసుకుంటున్నానండి. గ్లోయింగ్ కానీ డార్క్ స్పాట్స్ని కంట్రోల్ చేసుకోవడానికి కానీ విటమిన్ ఈ క్యాప్సుల్స్ అనేవి చాలా చాలా హెల్ప్ చేస్తాయి అనమాట. అందుకనే నేను ప్రతి ఒక్క వీడియోలో మీకు విటమిన్ ఈ క్యాప్సూల్స్ని యూజ్ చేయండి అని చెప్తా ఉంటా. చాలామంది మన సబ్స్క్రైబర్స్ కామెంట్స్లో అడుగుతున్నారు కదండి, ఓపెన్ పోర్స్కి టిప్ చెప్పండి అక్క అని. ఇదైతే చాలా చాలా బెస్ట్ అనమాట. నేను ట్రై చేసి రిజల్ట్ చూసిన తర్వాతనే మీకైతే చెప్తాను ఇది బెస్ట్ అని. తప్పకుండా ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది. ఇప్పటివరకు నేను ట్రై చేసిన అన్నింటిలో కూడా ఇది చాలా బెస్ట్ అని నాకు అనిపించింది. అందుకనే మీ అందరికీ ఈ వీడియోని అయితే షేర్ చేస్తాను, మీకైతే ఖచ్చితంగా హెల్ప్ అవుతుంది. రిజల్ట్ చాలా ఫాస్ట్గా ఉంటుంది అనమాట. సో ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో కొద్దిగా రోజ్ వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. మీరు ఇది పౌడర్ లాగా చేసుకున్నారనుకోండి, సేమ్ ప్రాసెస్ని ఫాలో అయిపోండి. పౌడర్ లాగా చేసుకున్నారనుకోండి, అందులో ఇలా కొద్దిగా రోజ్ వాటర్ని మిక్స్ చేసుకోండి. అలానే కొద్దిగా చల్లటి నీళ్ళని, విటమిన్ ఈ క్యాప్సూల్ని కూడా యాడ్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అలా వదిలేసి తర్వాత ఫేస్ పైన అప్లై చేసుకోండి, సూపర్గా ఉంటుంది అనమాట. సో ఇక్కడ నేను కొంచెం రోజ్ వాటర్ని కూడా యాడ్ చేసుకుంటాను.
స్కిన్
మంచి వైటనింగ్గా బ్రైటనింగ్గా ఉంటుంది. Pimples, dark spots, dark circles ఇట్లాంటివన్నీ కూడా ఈజీగా కంట్రోల్ అవుతాయి అనమాట. అండ్ ఫేస్ మీద ఉన్న మనకి ముడతలు ఉంటాయి కదండి, వాటిని కూడా ఈజీగా పోగొడుతుంది. చిన్న ఏజ్లోనే ఎక్కువగా ముడతలు వచ్చేస్తూ ఉంటాయి కదా ఫేస్ పైన, అలాంటి వాటిని కూడా కంట్రోల్ చేసుకునే గుణం ఉంటుంది అనమాట ఈ మడ్ ప్యాక్లో. ఈ విధంగా వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవడమే. ఇంతే మనకి ఫేస్ ప్యాక్ అనేది ఈజీగా రెడీ అయిపోయింది. ఫ్రెండ్స్, ఇప్పుడున్న రోజుల్లో ఇదే ప్యాక్ మనకి పార్లర్లో వేయాలి అంటే చాలా అమౌంట్ తీసుకుంటారు అనమాట. వెళ్ళిన వాళ్ళకి ఆల్రెడీ ఐడియా వచ్చే ఉంటుంది ఎంత తీసుకుంటారో కదా. సో అది అలా కాకుండా ఇంట్లోనే ఈజీగా ఇలా ప్రిపేర్ చేసుకోండి. మనకి ఇది అన్ని చోట్ల లేకపోయినా మనం ఈజీగా ఆన్లైన్లో కూడా తెప్పించుకోవచ్చు. మీకు స్టార్టింగ్లో చెప్పా కదా, అలా తెప్పించుకొని అయినా మీరు ఈ ప్యాక్ అనేది వేసుకోవచ్చు. మరి ఇలా రెడీ చేసుకున్న ఈ మడ్ ప్యాక్ని ఎవరెవరు వేసుకోవాలి, ఎన్ని డేస్కి వేసుకోవాలి, ఎప్పటికి మనకి రిజల్ట్ ఉంటుందని ఇప్పటికే చాలామంది డౌట్ స్టార్ట్ అయిపోయి ఉంటుంది కదా. నేను చెప్తా అండి.
వన్ వీక్కి ఒకసారి మడ్ ప్యాక్ అనేది మనం వేసుకోవచ్చు. అలా వేసుకోవడం వల్ల మనకి ఫేస్ అనేది మంచి టైట్గా ఉంటుంది అనమాట. అంటే ముడతలు లాంటివి తగ్గిపోతూ ఉంటాయి, నీట్గా క్లియర్గా ఉంటుంది అనమాట. స్కిన్ అనేది చాలా హెల్తీగా ఉంటుంది. అండ్ నెక్స్ట్ క్వశ్చన్ ఏంటి అంటే ఎవరెవరు వేసుకోవచ్చు అని. ఆడవాళ్ళు మగవాళ్ళు ఎవరైనా వేసుకోవచ్చండి. బట్ చిన్నపిల్లలకి అయితే వద్దనమాట. ఫిఫ్టీన్ ప్లస్ ఉన్న పిల్లలకి ఎవరికైనా వాడుకోవచ్చు. బట్ అంతకంటే చిన్న పిల్లలు అనుకోండి వాళ్ళకి వేయకండి, ఎందుకంటే వాళ్ళ స్కిన్ అనేది సెన్సిటివ్గా ఉంటుంది. ఇప్పుడు అప్పుడే వాళ్ళకి ఇవన్నీ కూడా సూట్ అవ్వవు. అందుకని కొంచెం పెద్దవాళ్ళు కానీ ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు ఎవరైనా సరే ఈ ప్యాక్ ఎంచక్కా వేసుకోండి, మంచి రిజల్ట్ అయితే కనిపిస్తుంది.
చూసారు కదండి, చాలా ఈజీగా మనం మడ్ ప్యాక్ అనేది రెడీ చేసుకున్నాం కదా. మరి ఇప్పుడు దీన్ని ఎలా అప్లై చేసుకోవాలో ఫేస్కి చూపిస్తా.
ఇలా ఏదైనా ఒక చిన్న బ్రష్ లాంటిది తీసుకోవాలన్నమాట. తీసుకున్న తర్వాత ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా ఫేస్ అనేది మంచి నీట్గా క్లియర్గా ఉండాలన్నమాట. అంటే ఫేస్ పైన ఎటువంటి మేకప్ లాంటిది లేకుండా చూసుకోవాలి. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఇలా నీట్గా క్లియర్గా ఉండాలన్నమాట. ఒకసారి ఫేస్ వాష్ చేసుకున్న తర్వాతనే అప్లై చేసుకోండి. క్రీమ్ మాత్రం ఇలా మంచిగా ఉండేలాగా చూసుకోండి. అంటే కొంచెం థిక్ పేస్ట్ లాగా ఉండాలన్నమాట. లూజ్గా ఉందనుకోండి జారిపోతూ ఉంటుంది ఫేస్ పైన. అలానే వేసుకునేటప్పుడు కూడా కాస్త మందంగానే వేసుకోవాలన్నమాట. ఇలా బ్రష్తో వేసుకునేటప్పుడు ఆపోజిట్ డైరెక్షన్లో పైకని వేసుకోండి, కిందికని కాకుండా పైకి వేసుకున్నారనుకోండి ఫేస్ స్కిన్ అనేది మంచిగా టైట్గా ఉంటుంది, ముడతలు అలాంటివి కూడా ఈజీగా కంట్రోల్ అయిపోతాయి. ఇది ఇలా వేసుకునేటప్పుడు అస్సలు మాట్లాడొద్దండి. అండ్ డ్రై అయిపోయి మనం తూడ్చేసి క్లీన్ చేసుకునేంతవరకు కూడా మనం అసలు మాట్లాడొద్దు అనమాట. మంచిగా టైట్గా ఉంటుంది ఫేస్ అనేది, మీకు అర్థమవుతూనే ఉంటుంది. ఇలా అప్లై చేస్తుంటేనే గట్టిపడిపోతూ ఉంటుంది అనమాట. నల్ల బంకమట్టి లాంటిది ఇది. క్రీమ్ అనేది ఎలా మంచిగా రెడీ అయిపోయిందో చూడండి. ఈ విధంగా మనకి పైకని వేసుకోవాలి. అయితే ఇది పూర్తిగా డ్రై అయిపోవాలి అంటే మనకి మినిమం ఒక ట్వంటీ ఫైవ్ మినిట్స్ వరకు టైం పడుతుంది అనమాట. అంతకంటే ఎక్కువేం పట్టదు. ఫ్రెండ్స్, మీకు స్టార్టింగ్లో నేను వీలుంటే కనుక చల్లటి నీళ్ళని యాడ్ చేసుకోండి, కుండ నీళ్ళని అన్నాను కదా. అది ఎందుకు అంటే మనం ఇలా అప్లై చేసుకునేటప్పుడు చాలా చల్లగా ఉంటుంది అనమాట. చర్మం మొత్తం కూడా చల్లగా అయిపోతుంది, కూల్ కూల్గా ఉంటుంది అనమాట, ఫీల్ బాగుంటుంది. అయితే ఇలా చల్లగా అయిన తర్వాత ఏంటంటే బ్లడ్ సర్క్యులేషన్ అనేది బాగా జరుగుతూ ఉంటుంది. అంటే మన బ్లడ్ అనేది కొంచెం హీట్ ఎక్కువగా తీసుకుంటూ ఉంటుంది అనమాట. అప్పుడు మనకి లోపల ఉన్న వ్యర్థాలు ఏవైతే ఉంటాయో వేస్టేజ్ అంతా కూడా ఈజీగా బయటకు వచ్చేస్తూ ఉంటుంది. అందుకని మీకు స్టార్టింగ్లో కొంచెం చల్లటి నీళ్ళనే యాడ్ చేసుకోమని చెప్పా. దానివల్ల యూజెస్ అయితే అవన్నమాట. ఓకేనా? ఇలా నెక్ చుట్టూ కూడా చక్కగా అప్లై చేసుకోండి. అప్లై చేసుకోవడం కూడా చాలా ఈజీగా ఉంటుంది అనమాట. ఇది మెత్తగా ఉంటుంది, క్రీమ్ లాగా ఉంటుంది కాబట్టి ఈజీగానే అయిపోతుంది. మనం అప్లై చేసుకోవడం కూడా పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఉండవండి. ఎవరైనా ఈజీగా ఈ ప్యాక్ని ట్రై చేయొచ్చు. ఓకేనా?
చూడండి ఎంత చక్కగా డ్రై అయిపోయిందో కదా. ఇలా పూర్తిగా డ్రై అయిపోయిన తర్వాత చల్లటి నీళ్ళు ఉంటాయి కదండి, వాటిని పెట్టి ఒకసారి వాష్ చేసుకోవాలన్నమాట. క్లీన్ చేసుకునేటప్పుడు కూడా సోప్ అస్సలు యూజ్ చేయొద్దండి. మినిమం ఒక వన్ అవర్ అయినా మనం ఫేస్ పైన సోప్ అనేది వాడొద్దు, ఓకేనా. ఇలా క్లీన్ చేసుకోండి. క్లీన్ చేసిన తర్వాత నీట్గా క్లియర్గా ఉంటుంది చూడండి. ఇలా ఫేస్ అంతా నీట్గా క్లీన్ చేసుకొని తూడ్ చేసుకున్న తర్వాత మనం యూజ్ చేసే మాయిశ్చరైజర్ ఏదైనా ఉంటుంది కదండి, దాన్ని ఉంటే కనుక వాడండి, లేకపోతే ఇబ్బంది ఏం లేదు. కొంచెం వేసుకొని ఫేస్ పైన అప్లై చేసుకోండి, సరిపోతుంది. నీట్గా క్లియర్గా ఉంటుంది అనమాట. ఇక్కడ వీడియోలో చూస్తుంటే బిఫోర్ అండ్ ఆఫ్టర్ ఎలా ఉందనేది మీకు అర్థమవుతుంది. ఇది వీడియో కాబట్టి సరిగ్గా అర్థం కాకపోవచ్చు, కానీ నా చేతులతో నేను స్కిన్ ఇట్లా పట్టుకొని చూస్తే, టచ్ చేసి చూస్తే నాకు అర్థమవుతుంది అనమాట. స్మూత్గా భలే ఉంది స్కిన్ అయితే. సో తప్పకుండా ట్రై చేసేయండి మరి మీరు కూడా. సో ఇది ఎవరైనా యూజ్ చేయొచ్చండి, ఆయిలీ స్కిన్ వాళ్ళైనా డ్రై స్కిన్ వాళ్ళైనా ఎవరైనా ఈ ప్యాక్ అనేది ట్రై చేయొచ్చు. పింపుల్స్, డార్క్ స్పాట్స్కి, అలానే వైటనింగ్కి, బ్రైట్నింగ్కి.
ఫ్రెండ్స్ మరి చూసారు కదండి ఇవాళ వీడియో మీకు నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నా. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి రిజల్ట్ ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ ద్వారా నాతోటి షేర్ చేసుకోండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. మంచి మంచి వీడియోస్ అన్ని కూడా మిస్ అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను ఎప్పుడు వీడియో చేసినా మీ దాకా నోటిఫికేషన్ వస్తుంది అనమాట, మిస్ అవ్వకుండా చూడొచ్చు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. మరి అంతవరకు మీ Jhansi. See to next video. Thank you for watching. Bye bye. Have a nice day.